టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారు ప్రధాన పాత్రలు నటిస్తున్న అడ్వెంచర్ మూవీ విశ్వంబర. బింబిసార ఫేమ్ మల్లిడి వశిష్ఠ దర్శకత్వం వహించారు ఈ సినిమాకి. త్రిష కథానాయిక నటించగా ఆషికా రంగనాథ్, కునాల్ కపూర్ కీలక పాత్రలో పోషించారు. రేపు ఆగస్టు ఇరవై రెండవ తేదీన Megastar Chiranjeevi గారి బర్త్డే సందర్భంగా ఈ విశ్వంబర గ్లిమ్స్ వదిలిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ గ్లిమ్స్ ఆద్యంతం ఆకట్టుకుంటోంది. ఈ విశ్వంబరంలో అసలేం జరుగుతుందో ఈ రోజున చెప్తావా అన్న పిల్లాడి డైలాగ్తో వీడియో మొదలైంది అనే విషయం మనకందరికీ తెలిసిందే. ఆగని యుద్ధాన్ని యుగాల పాటు పిడికిలు బిగించి చెప్పుకునేలా చేస్తాడని గొప్పగా ఎదురు చూస్తుందంటూ Megastar Chiranjeevi గారిని గొప్పగా చూపించారు. విలన్ల చిత్తు చేస్తున్నట్లు యాక్షన్ సీన్స్ జత చేసిన విషయం తెలిసిందే. మొత్తానికి గ్లిమ్స్ అయితే అదిరిపోయే లెవెల్లో దూసుకెళ్తున్న విషయం విదితమే. మరోవైపు రికార్డ్స్ కూడా కొల్లగొడుతూ వెళ్తోంది. యూట్యూబ్లో రిలీజ్ అయిన ఈ గ్లిమ్స్ ఒక గంటలోనే ఆల్ టైమ్ రికార్డులను బద్దలు కొట్టినట్టు తెలుస్తోంది. వన్ పాయింట్ టూ మిలియన్స్ పైగా వ్యూస్, అలాగే ఐదు లక్షల పైగా లైక్స్తో నెంబర్ వన్ ప్లేస్లో కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. దీంతో ఒక్కసారిగా విశ్వంబర గ్లిమ్స్తో తెలుగు ఇండస్ట్రీలోని చాలా సినిమాల గ్లిమ్స్ కూడా అదిరిపోయే లెవెల్లో బద్దలైనట్లు తెలుస్తోంది. దీంతో Megastar Chiranjeevi గారా మజాకా అంటూ ఆయన అభిమానులు అనుకుంటూ ఉన్నారు. దీంతో చిరంజీవి గారి మేనియా మొదలైపోయింది. ఇక విశ్వంబర సినిమా విషయానికి వస్తే విశ్వంబర ఏడాది జనవరిలోనే రిలీజ్ అవ్వాల్సింది. కానీ విఎఫ్ఎక్స్ పనులు ఇంకా పెండింగ్లో ఉండడంతో వాయిదా పడుతూ వస్తోంది. ఇంకా ఈ ఏడాదిలో సినిమా రావడం కష్టమేనని స్వయంగా చిరంజీవి గారే వెల్లడించారు. రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో విశ్వంబర సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుందని ప్రకటించారు ఆయన.